ఏంటిరా రాజు, ఇంత చీకటైనా తిరుగుతూనే ఉన్నావు, ఎక్కడికెళ్ళి వస్తున్నావేంటి? నా పెళ్ళి ఇంకా 3 రోజులుంది కదా, అందుకే అందరికీ త్వరగా త్వరగా పెళ్లి పత్రికలు ఇచ్చి వస్తున్నాను. టైం లేదు కదా, అందుకని. వద్దురా బాబు, పెళ్ళి చేసుకోవకు. పెళ్ళి చేసుకుంటే ఎంతో ప్రాబ్లం అవుతుంది. నా మాట విని పెళ్ళి రిటర్న్ చేసేయ్. నాలాగా హ్యాపీగా బ్రతుకు. పెళ్ళి లేకుంటే బ్రతకలేవా ఏంటి? వీడేంటిరా బాబు, శుభమాని పెళ్లి చేసుకుంటుంటే పెళ్ళొద్దంటున్నాడు, పెళ్లి చేసుకోవద్దంటున్నాడు. వీడేంటి శుభమాని పెళ్లి చేసుకుంటుంటే పెళ్లి చేసుకోవద్దంటున్నాడేంటి అని ఆశ్చర్యపోతున్నావా? అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవద్దో చెబుతా విను. నువ్వు సేఫ్గా ఉండాలంటే పెళ్లి చేసుకోవద్దు. నువ్వు అనుకున్నట్టు పెళ్లి చేసుకుంటే హ్యాపీగా పెళ్ళాం పిల్లలతో హ్యాపీగా బ్రతకొచ్చు అనుకుంటున్నావేమో. ఒకప్పటి పెళ్ళికి ఇప్పటి పెళ్ళికి చాలా తేడా ఉందిరా బాబు. అర్థం చేసుకో, నేను చెప్పేది విను. అయినా రోజు టీవీలో, పేపర్లో, సెల్ ఫోన్లో చూడట్లేదా ఎంతమంది మగవాళ్ళు చనిపోతున్నారో పెళ్ళాళ్ళ చేతుల్లో? ఇప్పుడు నువ్వు పెళ్ళి చేసుకొని నీ భార్య హనీమూన్ కని తీసుకెళ్తుంది ఎక్కడికో ఒక దగ్గరికి. అక్కడే నిన్ను సముద్రంలో దొబ్బి పడేసి చంపేస్తుందిరా బాబు. ఆ సముద్రం దగ్గర నువ్వు ఒకవేళ బ్రతికిపోయావు అనుకో, తన లవర్ని పిలుచుకొని నైట్లో నువ్వు పడుకున్నప్పుడు నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి పక్కనే డ్రమ్ములో వేసి సిమెంట్ కప్పి పడేసి చంపేస్తుందిరా బాబు. ఒకవేళ అక్కడ బ్రతికిపోయావే అనుకో, నీకు మొగతనం లేదు అని చెప్పి నీ పేరు మీద ఉన్న ఆస్తి పాస్తులన్నీ తన పేరున రాయించుకొని నువ్వు జీవితాంతం చచ్చి బ్రతికేలా చేస్తుందిరా బాబు. నా మాట విని పెళ్ళి రద్దు చేసేయ్.
దండం రా బాబు, సమయానికి నువ్వు దేవుడిలా వచ్చి పెళ్ళి చేసుకోకుండా ఆపినందుకు. ఇక జీవితంలో పెళ్ళి అనే మాటనే ఎత్తను రా బాబు. నా ప్రాణాలు కాపాడావు, నిన్ను మర్చిపోలేను. Thanks రా బాబు, thank you. అమ్మయ్యా, వీడి పెళ్ళి గిట్లా ఆపేశాను. లేకపోతే నాకు పెళ్ళి కాకుండా ఈ ఊర్లో ఎవడు పెళ్లి చేసుకోవద్దు. నా పెళ్ళి అయ్యేదాకా ఈ ఊర్లో ఎవడు పెళ్లి చేసుకున్నా అందరికీ ఇదే గతి పడుతుంది. ఇక don't marry, be happy. వద్దురా సోదరా పెళ్ళంటే నూరేళ్ళమంటారా, వద్దురా సోదరా పెళ్ళంటే నూరేళ్ళమంటారా. Don't marry, be happy, be happy.